సిగ్గుండాలి chandrababu Naidu గారు చెప్పడానికి. ఇనేవాళ్ళు ఎర్రోళ్ళు అయితే చెప్పేవాడు chandrababu వాళ్ళ బృందం అన్నట్టుగా మీరు ఈరోజు కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ పనితీరు గురించి ఇచ్చినటువంటి నివేదిక ఏంటి, మీరు ఇక్కడ వాగుతున్నటువంటి సొల్లు పురాణం ఏంటి? బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు హోంమంత్రి అండ్ డీజీపీ గారు. మొన్న నవంబర్ 2025 కేంద్ర హోంశాఖ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో మన ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ పనితీరు అత్యంత చండాలంగా ఉందని చెప్పి లాస్ట్ ప్లేస్ ఇచ్చారు. మొత్తం 36వ ప్లేస్ మన లాస్ట్ ప్లేస్. 100కి 16.70 పాయింట్లు వచ్చింది మనకి. సిగ్గుండాలి మళ్ళీ చెప్పుకోవడానికి. మళ్ళీ ప్రతిదాన్ని మీ దాంట్లో కేసేసుకోవటం, క్రెడిట్ చోరీలో సిగ్గు లేదు క్రెడిట్ చోరీ చేయడానికి. ఈ రోజు మీరు కానిస్టేబుల్కి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చారు కదా, ఏమయ్యా ఇది నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్ chandrababu నాయుడు గారు, ఏమయ్యా pawankalyan మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ఇది? సిగ్గులేదో చెప్పుకోవడానికి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 20/10/2022న GOMS number 153 ఇచ్చి దాంట్లో ఏదైతే సివిల్ కానిస్టేబుళ్లు 3580 పోస్టులు, ఏపీఎస్పీ కానిస్టేబుళ్లు 2520 పోస్టులు, మొత్తంగా 6100 పోస్టులు, అలానే ఆర్ఎస్ఐలు 96, సివిల్కి సంబంధించినటువంటి సివిల్ డిపార్ట్మెంట్ ఎస్ఐలు 315, మొత్తంగా 411, మొత్తంగా 6511 పోస్టులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ 28/11/2022న RC number 161/SLPRB/2022 ఆయన ఇచ్చి 6100 కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి ఆయన ఉన్నప్పుడే ప్రిలిమినరీ ఎగ్జామ్ని, రిటర్న్ టెస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ 22/1/2023 Sunday రోజు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఏదైతే ఎగ్జామ్ కండక్ట్ చేసి 22/1/2023న ఆయన ఉన్నప్పుడే మళ్ళీ రిజల్ట్ కూడా నెక్స్ట్ 1 మంత్ లో రిజల్ట్ ఇచ్చి, ఆయన ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఏదైతే దానికి ఫిజికల్ టెస్ట్ ఉంటాయి కదా దానికి సంబంధించి కూడా ఆయనే నోటిఫికేషన్లు ఇస్తే ఆ రోజు 4,59,182 మంది ఆ ఎగ్జామ్కి అటెండ్ అయితే 95,208 మంది ప్రిలిమినరీలో అర్హత సాధిస్తే, తర్వాత అక్కడ హోంగార్డులకు సంబంధించి మాకు 25% ఇవ్వాలని చెప్పి కోర్టుకు వెళ్తే కోర్టులో పెండింగ్ పట్టడం వల్ల ఏదైతే మెయిన్స్ ఎగ్జామ్ జరగల. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మెయిన్స్ ఎగ్జాము, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగింది, ఏదైతే రిజల్ట్ ఇచ్చారు, మెయిన్స్ కూడా దానికి సంబంధించినటువంటి డేట్ కూడా ఇచ్చారు. కానీ కోర్టుకు వెళ్ళడం వల్ల అది పెండింగ్ పడితే ఈరోజు మీరు సిగ్గు లేకుండా మీ అకౌంట్లో వేసేసుకుంటున్నారు. పక్కనాడు అన్నీ మీరు కొట్టేయటం మీకు అలవాటే. క్రెడిట్ చోరీ గాళ్ళు మీరందా. సిగ్గులే చెప్పుకోవడానికి చెప్పాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రిలిమినరీ ఎగ్జామ్ పెట్టాడు, మగాడు, కోర్టుకు వెళ్ళటం వల్ల అది ఆగిపోయింది, లేదంటే ఆయనే మెయిన్స్ ఎగ్జామ్ కూడా పెట్టేవాడు. ఈ కానిస్టేబుళ్ళు అర్హత సాధించినటువంటి ఈ కానిస్టేబుళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఎగ్జామ్ రాసి పాస్ అయినటువంటి వాళ్ళు అని ఎందుకు చెప్పట్లా? సిగ్గు లేకుండా మొత్తం రేట్ అంతా దుబ్బేస్తున్నారు కదా. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోం మంత్రి, మొత్తం అసలు ఇది మీరేదో మొత్తం ఇదంతా ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి దగ్గరుండి రాయించినట్టుగా. ఓరి ఓరి మీ ఆశాలో ఎంత దారుణమా, ఎంత దుర్మార్గమా. జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు చాలా సందర్భాల్లో, మేము చేసింది చెప్పుకోలేకపోయామని. ఇదే చూడండి, అంత క్రెడిట్ అంతా పక్కన కొట్టేస్తా ఉన్నారు. ఈరోజు కానిస్టేబుల్ నియామక పత్రాలు, ఆ కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది, ఎగ్జామ్ పెట్టింది, రిజల్ట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రిలిమినరీ ఎగ్జామ్. తర్వాత మెయిన్స్కి సంబంధించి కోర్టులో పెండింగ్ ఉండటం వల్ల నిర్వహించలేకపోయారు. తర్వాత ఎన్నికల కోడ్ వచ్చింది.